హాయ్ అండి, మన ఆర్గానిక్ ఫామ్. మన ఆరోగ్యం కాపాడుకోవడానికి ఆకుకూరలు, కూరగాయలతో పాటు ప్రకృతి అందాన్ని మరింత పెంచే పూలు కూడా సహాయం చేస్తాయండి. పూలల్లో కొన్ని ఔషధ పూలు ఉంటాయి, మరికొన్ని విష పూలు కూడా ఉంటాయి. ఔషధ పూలల్లో గులాబీ కూడా ఒకటి. గులాబీ రేకులతో చాలా సింపుల్గా గుల్కల్ని తయారు చేసుకోవచ్చు. గుల్కల్ని తీసుకోవడం వల్ల చాలా లాభాలున్నాయి. రోగనిరోధక శక్తి పెంచి దగ్గు, జలుబు, జ్వరాలు రాకుండా ఉంటాయి. మానసికంగా ఒత్తిడిని తగ్గిస్తుంది. స్త్రీలల్లో వచ్చే నెలసరి సమస్యలని దూరం చేస్తుంది. అలాగే చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది. కంటి చూపు మెరుగుపరుస్తుంది. శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. జీర్ణశక్తిని పెంచి తిన్న ఆహారం త్వరగా జీర్ణమై మలబద్ధక సమస్యలు కూడా తొలగిస్తుంది. ఇన్ని లాభాలిచ్చే ఈ గులాబీ రేకులతో చేసే గుల్కల్ని తయారు చేయడం చాలా ఈజీ. ఈ గులాబీ రేకులని మంచిగా కడిగి కాసేపు ఆరబెట్టి దానిలో పటిక బెల్లం లేదా బెల్లాన్ని కొద్దిగా వేసి సన్నని మంట మీద ఉడికించి అందులో కొంచెం సోంపు, ఒక యాలకు వేసి దంచి దీంట్లో కలిపి దించేసి చల్లారిన తర్వాత కొద్దిగా తేనె కలిపి గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే నెల రోజుల దాకా పాడవదు. వారానికి 3 సార్లు ఒక గోళీ చొప్పున తింటే health చాలా మంచిది. మీరు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు?